Hi friends, welcome to MLA Varanasi Surya. Icon Babu పరిస్థితి ఇప్పుడు ఆకు అప్పడంలా తయారవుతోంది. ఆకేంటి అప్పడం ఏంటి అనేది నేను పోను పోను చెప్తాను. సో ఇప్పుడు విషయం ఏంటి అంటే, ఐకాన్ బాబుకి సొంత ఇమేజ్ని క్రియేట్ చేసుకోవాలనే థాట్ ఎప్పటి నుంచో ఉంది. అది మనము గమనిస్తే ఇప్పటి నుంచి కాదు, ఎప్పుడో సరైనోడు ఫంక్షన్ దగ్గర నుంచి ఆ తీట అలాగే ఉంది. ఆ తీటతోనే సరైనోడు ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడమంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంతా మెగా ఫ్యాన్స్ అనొచ్చు. మెగా ఫ్యాన్స్ ఒకప్పుడు మెగా ఫ్యాన్స్ అంతా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడమంటే జనరల్గా ఏం చేయాలి? ఐకాన్ బాబుకు బుద్ధి ఉంటే ఏం చేయాలి? పబ్లిక్ ఫంక్షన్స్లో ఉన్నప్పుడు ఫ్యాన్స్ని కూల్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీదనే ఉంటుంది, ఐకాన్ బాబు మీదనే ఉంటుంది. అడుగుతారు, తప్పేముంది? అవును, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళు వాళ్ళ లక్షల్లో ఉన్నారు, అడుగుతారు, మాట్లాడమని అడుగుతారు. అడిగినప్పుడు పాజిటివ్గా స్పందిస్తూ వాళ్ళని కూల్ చేస్తూ ఫంక్షన్ నడపాల్సిన బాధ్యత నీ మీదనే ఉంటుంది. అది పక్కకు పెట్టి ఇగోకి వెళ్ళిపోయి పెద్ద పీకుడుగాడిలాగా చెప్పను బ్రదర్ అని చెప్పేసి నువ్వంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఊరుకుంటారా? అక్కడి నుంచి మొదలైంది రచ్చ. అక్కడ నీ ఇమేజ్ని బిల్డప్ చేసుకోవాలి, సొంతంగా ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలనే నీ థాట్ అక్కడ బయటపడింది. కట్ చేస్తే పుష్ప సినిమా, పుష్ప సినిమాలో క్లైమాక్స్లో బ్రాండ్ గురించి మాట్లాడతారు, ఇది నా బ్రాండ్ అని చెప్పేసి. ఆ బ్రాండ్ పిచ్చి ఇక్కడ నుంచి పట్టుకుంది. ఐకాన్ బాబుకు తెలియని విషయం ఏంటంటే సినిమా వేరు, నిజ జీవితం వేరు. బ్రాండ్ మనకు మనం సొంతంగా క్రియేట్ చేసుకుంటే రాదు అది. ఏ అనే పెద్ద అక్షరం పెట్టుకున్నాం, లేకపోతే ఐకాన్ బాబు, ఐకాన్ స్టార్ అని చెప్పేసి మనకు మనం క్రియేట్ చేసుకుంటేనే బ్రాండ్ రాదు అది. అది ఐకాన్ బాబు గమనించాలి. మొత్తం లోకమంతా తెలుసు నీకు నువ్వు క్రియేట్ చేసుకున్న వ్యవహారాలు ఇవన్నీ అని. ఆ బ్రాండ్ ఎలా వస్తుంది? బ్రాండ్ ఎలా వస్తుందో తెలుసా మీకు? ఐకాన్ బాబు డార్లింగ్ తెలుసా? జనాలు ఇస్తే వస్తుంది. ఎలా ఇస్తే వస్తుంది తెలుసా? మెగాస్టార్ అనే బిరుదు ఎవరిచ్చారు? ఆయనకైనా సొంతంగా పెట్టుకున్నాడా? జనాలు ఇచ్చారు. మెగాస్టార్ చిరంజీవి అని జనాలు ఇస్తే ఆ బిరుదు వచ్చింది.
మెగాస్టార్తో పోల్చుకొని ఐకాన్ స్టార్ అని చెప్పేసి పెట్టుకుంటే అది ఎలా ఉంటుంది? చండాలంగా ఉంది. నీకు నువ్వు క్రియేట్ చేసుకోవడం అనేది పరమ చండాలంగా ఉంది ఐకాన్ బాబు. జనాలు ఇవ్వాలి ఐడెంటిటీ, జనాలు ఇవ్వాలి. నువ్వు అనుకునే బ్రాండ్ జనాలు ఇస్తేనే నిలబడుతుంది అది. నీకు నువ్వు క్రియేట్ చేసుకుంటే నిలబడదు అది. అందరికీ తెలుసు నువ్వెంత పీకుడుగాడివో, ఎలాంటి సిచ్యువేషన్స్లో సోషల్ మీడియాలో ఇరుక్కున్నావో అందరికీ తెలుసు. మొన్నటి వరకు మంచు ఫ్యామిలీని విపరీతంగా ట్రోల్ చేసేవాళ్ళు, ఇప్పుడు మంచు ఫ్యామిలీని పక్కన పెట్టారు. నువ్వే టార్గెట్. ఎస్పెషల్లీ నాలాంటి జన సైనికులకి, వీర మహిళలకి నువ్వే టార్గెట్. నువ్వే మా పొట్టేల్. రెడీగా ఉండు. నువ్వు ఎంత గింజుకున్నా ఏం చేసినా కూడా ఇక మా నుంచి తప్పించుకోలేవు ఐకాన్ బాబు, తప్పించుకోలేవు డార్లింగ్. బ్రాండ్ అనేది నువ్వు పెట్టుకుంటే సరిపోదు. మరలా మరలా చెప్తున్నా విను. బ్రాండ్ అనేది ఎవడికి వాడు క్రియేట్ చేసుకుంటే సరిపోదు, జనాలు ఇవ్వాలి, మాలాంటి పబ్లిక్ ఇవ్వాలి. పబ్లిక్ ఇస్తే మెగాస్టార్ లాగా చిరకాలం అలా సినిమా ఇండస్ట్రీలో నిలబడిపోతావు. అంతే తప్ప నీకు నువ్వుగా క్రియేట్ చేసుకొని నేను ఐకాన్ స్టార్, నేను అల్లు బ్రాండ్ క్రియేట్ చేస్తాను అనుకుంటే కాదు. నాకు తెలుసు నీ తుత్తర ఎంత దారుణంగా ఉంటుందంటే, అల్లు అనే బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి నువ్వు పడే పాటల వల్ల నీ కెరీర్ పాడవుతుంది, గుర్తుపెట్టుకో. ఇప్పుడు మెగా కాంపౌండ్ నుంచి వాళ్ళు నీ ఫ్యామిలీ మెంబర్స్ బయటకు తోయకపోయినా కూడా మాలాంటి జన సైనికులు, వీరమహిళలు ఎప్పుడో ముడ్డి మీద తన్ని బయటకు తరిమేశాం. ఇప్పుడు నువ్వు మెగా కాంపౌండ్ కాదు, క్రియేట్ చేసుకో. నీకు చేతనైతే నీ ఐడెంటిటీ క్రియేట్ చేసుకో, నీ బ్రాండ్ క్రియేట్ చేసుకో. సో యుద్ధానికి సిద్ధమవ్వు my dear Allu darling, icon star, రెడీగా ఉండు. Thank you and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.